రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలోని రామాలయం శివాలయం ఆవరణలో పూజలు నిర్వహించి బీఆర్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి గుంటి శంకర్తో పాటు పనులు జమ్మి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ చేపట్టిన గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా జమ్మిని ప్రతి ఊరిలో ప్రతి గుడిలో నెలకొల్పాలనే ఉద్దేశంతో గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందన్నారు. భావితరాలను దృష్టిలో పెట్టుకుని గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అద్భుతంగా ముందుకు సాగుతోందన్నారు. ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టిన సంతోష్ కుమార్ కు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భీమనాథుని రమేష్, బోయిని రాజు, బొజ్జ ప్రభాకర్, నల్లగొండ అనిల్ కుమార్, వాసాల శ్రీనివాస్, కన్నం సాగర్, శ్రీను, నరేందర్, హరిత సేన సభ్యులు కమల్ తదితరులు పాల్గొన్నారు.
గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా ఈరోజు బోయిన్పల్లి మండల కేంద్రంలో రాష్ట్ర వ్యాప్తంగా గత 5 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా పచ్చని చెట్లతో సస్యశ్యామలంగా తీర్చిదిద్దుతున్నటువంటి శ్రీ మాజీ రాజ్యసభ సభ్యులు శ్రీ జోగినిపల్లి సంతోష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇలా బోయిన్పల్లి మండల కేంద్రంలో ఊరూరికి ఒక జమ్మి చెట్టు, ప్రతి గుడికి ఒక జమ్మి చెట్టు అనే కార్యక్రమంలో బోయిన్పల్లి మండల కేంద్రంలో స్థానిక రామాలయం మరియు శివాలయము ఆవరణలో బోయిన్పల్లి గ్రామ ప్రజల అందరి ఆధ్వర్యంలో ఇలా జమ్మి చెట్టు నాటే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి పెద్దలు జోగినపల్లి సంతోష్ కుమార్ గారికి ఈ సందర్భంగా మా బోయిన్పల్లి గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.